నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరవలి. ఇవాళ guddu pachadi రెసిపీ చూపిస్తున్నాను అనమాట. guddu pachadi ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? ఇది ఒక్కసారి తింటే గనక అచ్చం చికెన్ పిక్కలు తింటున్న ఫీలింగ్ వస్తుంది. మంచిగా ముక్క ముక్కకి ఆ స్పైసెస్ అంతా కూడా పట్టి మంచి పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్టీగా వేడి అన్నంలోకి చాలా బాగా సెట్ అవుతుంది. ఈ గుడ్డు పచ్చడిని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా ఒక బౌల్లోకి ఒక ఐదు గుడ్లను ఇలా మంచిగా క్రాక్ చేసుకొని తీసుకోవాలి. ఇక నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను ఈ guddu pachadi కోసం. ముందుగా ఈ ఎగ్స్ అన్నీ కూడా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లఫీగా మనకు ఎగ్ మారుతుంది. ఇలా ఒకసారి బాగా బీట్ చేసుకున్నాక ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే ఒక వన్ స్పూన్ అంత కారం వేసుకొని ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ గుడ్డులో మంచిగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక బౌల్ లాగా ఈ గిన్నెని తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఇలా మంచిగా ఆ బౌల్కి బాగా పట్టేలాగా ఇలా బాగా గ్రీస్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమం అంతా కూడా అందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకొని ముందుగానే మరిగించి పెట్టుకున్నాను నేను. ఇలా ఈ గిన్నెని అందులో పెట్టేసి మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల సేపు మంచిగా ఆ గుడ్డుని బాగా స్టీమ్ చేసుకోవాలి. మనము స్టీమ్ చేసుకోవడం వల్ల మంచిగా లోపలంతా కూడా చక్కగా గుడ్డు అంతా కూడా ఉడికిపోయి ఇలా రెడీ అవుతుంది. ఇలా నైఫ్ని లోపల పెట్టి ఇన్సర్ట్ చేసి నేను చెక్ చేస్తున్నాను. మంచిగా క్లీన్గా వస్తే కనుక గుడ్డంతా కూడా లోపల చక్కగా ఉడికిపోయినట్టు అర్థం. ఇలా దీన్ని మంచిగా ఫ్లిప్ చేసుకొని ఇలా ట్యాప్ ట్యాప్ చేసుకొని తీస్తే కనుక ఇలా గుడ్డు అంతా కూడా మంచిగా బయటికి వచ్చేస్తుంది. చూసారు కదా, చక్కగా లోపల దాకా బాగా కుక్ అయిపోయింది ఎగ్ అంతా కూడా. ఇప్పుడు దీన్ని మనము ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకుందాం. మనకు చికెన్ పిక్కల్లో సన్నగా చిన్నగా ఎలా ఉంటాయో ముక్కలు, అలాగే నేను ఇక్కడ బాగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్లఫీగా మారిందో మనకు ఎగ్ అంతా కూడా, ఎక్కడ కూడా పచ్చిగా ఉండకుండా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ guddu pachadi ప్రాసెస్ ఏంటో చూపిస్తాను క్లియర్గా. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు గరిటెల ఆయిల్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం బాగా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ గుడ్డు ముక్కలు అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఈ ఆయిల్లో ఎక్కువసేపు ఇలా కలపకుండా అలా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని మనము అస్సలు మిక్స్ చేయకుండా చక్కగా ఇది ఫ్లఫీగా అలాగే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో లైట్గా ఇలా కలుపుతూ దీన్ని బాగా ఫ్రై చేసుకుంటే కనుక మంచి ఫ్లఫీగా మారుతుంది. ఇలా ఆయిల్లో కలుపుతూ ఉంటే చూడండి సైజ్ అనేది డబుల్ అవుతుంది ఎగ్ది. చక్కగా చూసారు కదా ఈ సైజ్ అనేది ఎంత ఫ్లఫీగా కనిపిస్తుందో అసలు. ఇలా బాగా కలుపుతూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక చక్కగా ఆయిల్లో అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ఎగ్ ముక్కలకి అంతా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాక మిగతా స్పైసెస్ వేసుకుందాం మనము. నేను ఇక్కడ కారం ఒక త్రీ స్పూన్స్ అంత వేస్తున్నాను. మీరు ఇంకా స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే గుడ్డులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంత గరం మసాలా కూడా వేసుకొని ఈ స్పైసెస్ అంతా కూడా బాగా పట్టేలాగా గుడ్డులోకి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ స్పైసెస్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి నిమ్మరసం వేసుకుందాము. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ నిమ్మరసం మొత్తం కూడా పిండుకొని ఇలా ఇందులోకి వేసేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంటుంది ఈ guddu pachadi. తప్పకుండా అందరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.